ఈ జయహో బీసీకి ఇంతమంది బీసీ సోదరులు అందరూ ఇచ్చేసినందుకే అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. ఇవాళ ఈ జయహో బీసీకి ఇంతమందిని మీ అందరినీ ఆహ్వానించి ఇక్కడికి ఇచ్చేసినటువంటి మన నియోజకవర్గ ఇన్ఛార్జి మా మిత్రుడు సోదరులు కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా జిల్లా బీసీ రాష్ట్ర బీసీ సెల్ మున్స్వామి గారికి, పెద్దలు మస్తారన్న గారికి, రామచంద్రన్న గారికి, రాజగోపాల్ నాయుడు గారికి, మిగతా సోదరులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. అదేవిధంగా మా శ్రీహరి, మా వెంకటాద్రి, మా సీసీ గమనున్నాడు, మా సీసీ నాయుడు గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మాజీ సర్పంచులకి, తెలుగుదేశం నాయకులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. నిజంగా మా సోదరులు బీసీసీఎల్ అధ్యక్షులు మీకు అన్ని విధాలుగా పర్సంటేజ్ దగ్గర నుంచి బీసీలు ఏ విధంగా ఈ గత 4.5 సంవత్సరంగా ఈ ప్రభుత్వంలో బాధిపడ్డారు, అదేవిధంగా గత ఎన్టీ రామారావు పెట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు మన బీసీలు ఏ విధంగా లబ్ధి పొందారు. సోదరులు జనసేన వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి మా గూడూరు వెంకటేశ్వర్లు గారిని సాధారణంగా ఆహ్వానిస్తున్నాము. వారిని కరతాళ ధ్వనులతో ఆహ్వానించండి. జై హో బీసీ. ఆయన మీకు చాలా వివరించారు, మీకు అందరికీ తెలుసు, నేను సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. మనకు ఒక గుర్తింపు ఇచ్చిందే తెలుగుదేశం పార్టీ, ఒక గుర్తింపు ఇచ్చిందే ఆ మహానుభావుడు ఎన్టీ రామారావు. ఇవన్నీ మీకు అందరికీ నేను చెప్పలేదు, ఎందుకంటే మీరు నాకంటే ముందే అనుభవజ్ఞులు, అనుభవించారు కాబట్టి నేను దాని జోలికి పోదలుచుకోలేదు. ఇవాళ బీసీలు ఏ విధంగా పదవులు కోల్పోయినారు, రాజ్యాధికారం కోల్పోయినారు, వాళ్ళ వ్యక్తి స్వతంత్రం కోల్పోయినారు, ఏ విధంగా బ్యాక్వర్డ్ క్యాస్ట్గానే మిగిలిపోయినారు, వెనకబడిన వాళ్ళలాగా వెనకబడిపోయినారు అనే దాని మీద ప్రతి ఒక్కరూ దయచేసి మీరందరూ ఎక్కడ కూర్చున్నా, రాత్రి కానీ పగలు కానీ రచ్చ కానీ టీ అంగడి కానీ లేదా ఒక పెళ్లి కానీ ఇంకెక్కడైనా మీరు చర్చించుకోండి, ముందుకు వచ్చేదానికి ఆలోచించండి. నేను చెప్పేది ఆలోచించండి. ఆలోచిస్తే మీకు ఒక అవకాశం దొరుకుతుంది. దాని ద్వారా మీరు 10 మందికి చెప్పి దాన్ని ఇంప్లిమెంట్ చేయగలుగుతారు. అదే ఉద్దేశంతోనే మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఆ రోజు బీసీలని వెన్నెముకగా పెట్టుకొని తెలుగుదేశం పార్టీని స్థాపించారు. బీసీలకి రాజ్యాధికారం కల్పించారు.
జై హో బీసీ, జై హో బీసీ, జై జనసేన, జై జనసేన, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. రోజు జనసేన తెలుగుదేశం కలయికతో 24లో ఎలక్షన్ పోతా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు బీసీ సోదరులందరినీ కూడా ప్రతి మండలంలో కూడా మీటింగ్ పెట్టమని చెప్పి అధిష్టానం తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేశాం. బీసీ సోదరులకి తెలుగుదేశం ఎప్పుడు కూడా వెన్నంటే ఉండి ముందు వాళ్ళకి ఏం చేయాలన్నా కానీ తెలుగుదేశం చేస్తూ ఉంది.
గతంలో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు కూడా బీసీ సోదరుల్ని వెంట పెట్టుకొని పార్టీ పెట్టింది కూడా. ఈ రోజు కూడా మరి మీకు అందరూ తెలిసే ఉంటుంది, యనమల రామకృష్ణ బాబుతోనే ఉంటాడు. ఆ రోజు పార్టీ పెట్టినప్పుడు స్వర్గీయ ఎన్టీ రామారావు ఉన్నాడు. ఆయన ఈరోజు చంద్రబాబు నాయుడుతో రెండో మనిషిగా ఆయన ఉంటాడు. వాళ్ళ కలయికే ఈరోజు ఈ తెలుగుదేశం అభివృద్ధి కార్యక్రమం కూడా చేశాం మనం. బీసీలకు కూడా ఎక్కడా తక్కువ చేయలే. తెలుగుదేశం ఉన్నప్పుడు వాళ్ళకి ఏమి కావాలన్నా ఆ రోజు పని కానీ అన్ని రకాలు కూడా సహాయం చేసి వాళ్ళని బాగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు ఆలోచించేవాడు. ఆ రోజు మనం అన్ని విధాలు ఆదుకున్నాం. ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి ఎస్సీలు కానీ బీసీలు కానీ ఎక్కడ ఆయనకి పట్టవు. ఆయనకి ఒకే కులం అనుకున్నాడు, రెండు కులాలు వాళ్ళకే ఏం చేయాలని కానీ వాళ్ళకే చేస్తా ఉన్నాడు. వీళ్ళందరినీ కూడా వీళ్ళు వదిలిపెట్టారు. కాబట్టి రేపు 24లో జరగబోయే ఎన్నికలు దయచేసి మీరందరూ కూడా బీసీ సోదరులు ఎక్కడున్నా కానీ అందరూ కూడా చెప్పాలి, మనకు తెలుగుదేశం పార్టీ వస్తే అన్ని విధాలు ఆదుకుంటారు, ఖచ్చితంగా మీరందరూ కూడా తెలుగుదేశానికి సహాయం చేయాలని చెప్పని మీరు కూడా చెప్పాలి. నాకు కూడా మీరందరూ సహాయం చేయాలి. ఎందుకంటే మంచి మెజార్టీతో గెలిస్తే మన నియోజకవర్గంలో బాగా వెనకబడ్డది. అందుకని మనం 14 నుంచి 19 దాకా మన టైంలో బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకున్నాం. మళ్ళా ఇప్పుడు ఈ 4 సంవత్సరాలు 4 సంవత్సరం ఎక్కడ అభివృద్ధి అనేది లేదు. ఏ గ్రామంలో కూడా తట్టడం మట్టేసిన దాఖలాలు లేవు. ఆ రోజు మనం ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ రోడ్లు, తారు రోడ్లు, వాళ్ళు ఏం కావాలంటే ఆ గ్రామాల్లో అన్నీ చేశాం. ఈరోజు ఆ పరిస్థితి లేదు. కాబట్టి మీరందరూ కూడా అందరికీ చెప్పి గతంలో మోసపోయాం, ఈసారి మోసపోకుండా మనం గెలిపించుకోవాలి. తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే మనకి అండగా ఉంటుంది, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, మీ బిడ్డలకి ఉద్యోగ అవకాశాలు కూడా కలిగిస్తాడు. అహర్నిశలు చంద్రబాబు నాయుడు ఆలోచిస్తాడు, ఏ విధంగా మన రాష్ట్రాన్ని పక్క రాష్ట్రాల కన్నా కూడా ముందు అభివృద్ధి చేయాలి, డెవలప్ చేయాలా అనే ఉద్దేశంతో అన్ని రకాలుగా ఆలోచించి చేస్తాడు. గతంలో మీరు చూశారు హైదరాబాద్ని ఏ విధంగా అభివృద్ధి చేశాడు, ఈరోజు ఎట్లా ఉందో కూడా మీరందరూ పోయినప్పుడు చూడాలి. ఒక సింగపూర్లో ఉన్నట్టు ఉంటుంది హైదరాబాద్ ఈరోజు. అదే దృష్టిలో పెట్టుకొని మన సీమాంధ్రని కూడా చేయాలనేదే ముఖ్య ఉద్దేశం. అమరావతిని రాజధానిగా చేసుకొని అన్ని పరిశ్రమలు తెచ్చుకొని ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి చేయాలనేది చంద్రబాబు నాయుడు ఉద్దేశం. కాబట్టి మీ అందరూ కష్టపడండి. రాబోయే రోజుల్లో మన రాష్ట్రాన్ని కాపాడుకుందాం, మన బిడ్డలకి మంచి భవిష్యత్తునిద్దామని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై జన్మభూమి.
నియోజకవర్గ ఇన్ఛార్జ్ కురుగుండ్ల రామకృష్ణ గారు, అదేవిధంగా రాష్ట్ర పార్టీ కార్యదర్శి నాగేశ్వరరావు గారు, బీసీసీఎల్ అధ్యక్షులు, పార్లమెంట్ అధ్యక్షులు సదాశివం గారు, మున్సామి యాదవ్ గారు, ఇంకా వేదికల మనోహరాచారి అందరికి కూడా స్వాగతం చెప్తూ, అందరూ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జయహో బీసీ కార్యక్రమాల ద్వారా ప్రతి మండల స్థాయిలో కూడా ఈ సమావేశాలు నిర్వహించుకోవడం, తర్వాత పార్లమెంటు స్థాయిలో ఒక పెద్ద సమావేశం ఏర్పాటు చేసుకునే దిశగా జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ బీసీలకు చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలే కాకుండా రాజకీయంగా అనేక విధాలుగా కూడా అనేక మందిని ప్రోత్సహించి ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతే రిజర్వేషన్స్కి సంబంధించి చూస్తే 34% రిజర్వేషన్స్ ఇచ్చి స్థానికంగా ఎంపీటీసీల దగ్గర నుంచి జెడ్పీటీసీ చైర్మన్లు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్లు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఇవన్నీ కూడా అన్నిట్లో కూడా రిజర్వేషన్ ఇచ్చి వెనుకబడిన వర్గాల వారిని ఏ విధంగా ఆదుకున్నారో మనం చూసాం. రాబోయే రోజుల్లో కూడా మనందరి బిడ్డల భవిష్యత్తు కానీ, అదేవిధంగా మనందరికి కూడా మీ అందరికీ తెలుసు, ఏదైతే ఆదరణ పనిముట్లు అంటామా లేకపోతే విదేశీ విద్య అంటామా, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అన్ని విధాలుగా కూడా బీసీలకి స్వర్ణయుగం అనే చెప్పచ్చు ఎన్టీ రామారావు పరిపాలన, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అనేక ఇబ్బందులు మన ప్రాంతంలో, రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే భారీ ఎత్తున వెనుకబడిన వర్గాలకు సంబంధించి ఆస్తులు ధ్వంసం చేయడం, స్థానికంగా అక్రమ కేసులు పెట్టి భయభ్రాంతులు చేయడం, అక్రమంగా బెదిరింపులకు పాల్పడడం, ఈ విధంగా గతంలో ఎప్పుడూ లేని విధంగా కూడా 75 మందిని ఏ విధంగా హత్య చేశారో బీసీ నాయకుల్ని, బీసీ బిడ్డల్ని మనం చూస్తా ఉన్నాం. వీటన్నిటినీ కూడా పరిగణలోకి తీసుకొని రాబోయే రోజుల్లో బీసీ రక్షణ చట్టం ఒకటి తీసుకొచ్చి బీసీలకు రక్షణగా ఉంటుంది. ఎస్సీ ఎస్టీ యాక్ట్ అయితే ఏ విధంగా ఉందో ఆ విధంగా దాన్ని పెట్టి ఆదుకోవాలని కూడా చంద్రబాబు నాయుడు గారు మహానాడులో మనకు హామీ ఇవ్వడం, 6 దినాల్లో కూడా ఇదొకటి పెట్టి మనందరికీ తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ఆ విధంగా ఇబ్బందులు పడ్డారు ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన వెనుకబడిన వర్గాలన్నీ కూడా.
కాబట్టి మనమందరూ కూడా రాబోయే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో గెలిచేదానికి మనమందరూ కూడా పూర్తి స్థాయిలో మనమందరూ కూడా పనిచేసి రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీ గెలిపించే విధంగా ఇక్కడ కురుగుండ్ల రామకృష్ణ అన్న ఇన్ఛార్జిగా ఉన్నారు. అన్నను గెలిపించే విధంగా మీరందరూ కూడా కృషి చేయాలని కూడా కోరుకుంటూ మరొకసారి మనమంతా కూడా తెలుగుదేశం పార్టీ గెలుపులో బీసీల ముఖ్య భూమిక, ముఖ్య పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది. మన మండలాల్లో కానీ ప్రతి బూత్లో కూడా బీసీలందరూ తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేయాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, ఎన్టీఆర్ అమర్ రహే, జై హో బీసీ.